Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం revanth reddy గారు అయితే షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక ఇప్పటికీ యాసంగి rythu bandhu డబ్బులను విడుదల చేసినటువంటి మన సీఎం revanth reddy గారు తాజాగా మనకు వీరందరికీ కూడా డబ్బులు అనేది పడదండి, పైసలు అనేవి జమ అవ్వవు, వీరందరికీ కూడా రద్దు చేస్తున్నామని కీలక ప్రకటన జారీ చేశారు. ఇక rythu bandhu ఎవరికి రద్దు అవుతుంది, ఎవరికి పైసలు అనేవి జమ కావు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుందండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను అలాగే తెలంగాణలోని పథకాల గురించి మీరు తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులందరికీ కూడా rythu bandhu కింద డబ్బులు అయితే జమ చేస్తామని మన సీఎం revanth reddy గారు అయితే చెప్పారండి. ఇక గతంలో rythu bandhu చూసుకుంటే మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా rythu bandhu డబ్బులు అయితే జమ అయ్యేవండి. ఇప్పుడు అలా కాదండి, మనకు rythu bandhu సాయాన్ని అయితే మనకు 5 ఎకరాల లోపు వారికి మాత్రమే జమ చేస్తామని సీఎం revanth reddy గారు కీలక ప్రకటన చేశారు. ఇక గతంలో చూసుకుంటే మనకు rythu bandhu కింద ఎకరానికి 10,000 రూపాయలు వచ్చేవి, ఎన్ని ఎకరాలున్నా కూడా జమ అయ్యేవన్నమాట. ఇప్పుడు అలా కాదండి, పూర్తిగా మార్చేయడం జరిగింది. ఇక rythu bandhu ఇప్పుడు యాసంగి డబ్బులు కూడా మనకు నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈరోజు కూడా మనకు 3 ఎకరాల లోపు వారికి డబ్బులు జమ చేస్తామని చెప్పింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక తాజాగా ఏంటంటే మనకు వీరందరికీ కూడా rythu bandhu అయితే రద్దు చేస్తున్నాం. కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే rythu bandhu డబ్బులు అనేది వేస్తాం. ఇక గతంలో ఎవరైనా మనకు వేసినట్టు కాకుండా ఇప్పుడు కొత్తగా మనం ఈ 5 ఎకరాల వరకు జమ చేస్తామని కూడా సీఎం revanth reddy గారు కీలక ప్రకటన చేశారు. అలాగే ఇంకొక షాకింగ్ న్యూస్ ఏంటంటే ఖచ్చితంగా భూములు సాగు చేసుకునే రైతులకు మాత్రమే ఈ rythu bandhu ఉంటుంది. ఇక వచ్చే నెల జనవరి నుంచి కూడా మనకు rythu bharosa పథకాన్ని అయితే తెస్తాం. ఈ rythu bharosa పథకం ద్వారా కౌలు రైతులకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అయితే అందిస్తామని సీఎం revanth reddy గారు చెప్పారు. మరిన్ని పథకాల గురించి తెలుసుకోవాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.